దివ్యాంగుల కోసం కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధాని మంత్రి వయోశ్రీ యోజన పథకాన్ని అర్హులైన పేదలంతా సద్వినియోగం చేసుకోవాలని బీజేపీ నేత రూపాకాల రవికుమార్ అన్నారు. విశాఖ పాతనగరంలోని సైలాడ పైడితల్లి కళ్యాణ మండపంలో రెండు రోజు ఉపకరణాల పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. వినికిడి, ఇతర అవయవ లోపాలతో బాధపడుతున్న వారంతా ముందుగా వారి పేర్లు నమోదు చేసుకుంటే వారికి అవసరమైన అన్ని రకాల ఉత్పత్తులు ఉచితంగా అందిస్తామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగుల సంక్షేమ శాఖ అధికారి జె మాధవి, పలువురు బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు రూపాకుల రవికుమారు. ఈ ఎంపీ జీవీఎల్ గారి చొరవతో ఏడెనిమిది సంవత్సరాల తర్వాత విశాఖ నగరంలో రాష్ట్రీయ వయోశ్రీ యోజన పథకాన్ని మరలా మనం ప్రారంభించడం జరిగింది. అరవై సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ పురుషులకి ఈ కార్యక్రమంలో పేర్లు నమోదు చేసుకొని వారికి కావాల్సిన ఆరోగ్య అవసరాల నిమిత్తం కావాల్సిన ఉపకరణాలు పొందొచ్చు. జనరల్గా అరవై సంవత్సరాలు దాటినాక మనిషిలో కళ్ళకి చత్వారం రావటము, వాళ్ళ కళ్ళజోళ్ళు ఇవ్వటం జరుగుతుంది. పళ్ళు ఊడిపోయిన వాళ్ళకి కృత్రిమ దంతాలు ఇవ్వటం జరుగుతుంది. అలాగే నడువు నొప్పులు ఉంటే బెల్టులు ఇవ్వటం జరుగుతుంది. నడవలేని వాళ్ళకి వీల్ చైర్స్ ఇవ్వటం, ఇలాగా హ్యాండ్ స్టిక్స్ ఇవ్వటం మొదలగునవి ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎనిమిది రోజులు మనము ఇరవై ఏడో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా విశాఖ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో అనేక ప్రాంతాల్లో రోజుకొక చోట నిర్వహించడం జరుగుతున్నది. కనుక లబ్ధిదారులందరూ వారి వారి రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డులను తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పేరు నమోదు చేసుకొని వారికి ఆరోగ్య అవసరాల నిమిత్తము చేయూతనిచ్చే పరికరాలని కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ఇస్తున్న పథకాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ఈ కార్యక్రమ కోఆర్డినేటర్ రూపాకుల రవికుమార్.